అందరికి నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. కేసీఆర్ పేరుతో రేవంత్ అన్న ఎన్నికల పోనీకి రెడీ అవుతున్నాడు. సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీకి సంబంధించినటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. స్థానిక సంస్థల ఎన్నికలు పెడదాము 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 అని చెప్పి పోస్ట్ పోన్ చేస్తూ వస్తున్నారు. ఈ పోస్ట్ పోన్ చేయడానికి రకరకాల రీజన్స్ ఉన్నాయి. ఇప్పుడు హైకోర్టు కూడా ఆల్రెడీ చెప్పినారు, మీరు ఇరవై తొమ్మిదో తారీఖు లోపే ఎలక్షన్స్ పెట్టాలి, సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు లోపు. ఒకవేళ మీరు ఎన్నికలు పెట్టకపోతే ఇబ్బంది అవుతుంది. అసలు మీ స్టాండ్ ఏందో చెప్పండి, ఇంకెప్పుడు ఎన్నికలు పెడతారో చెప్పండి, ఎందుకు లేట్ చేస్తున్నారు? సర్పంచ్ల పదవీ కాలం అయిపోయి దగ్గర దగ్గర సంవత్సరం అయిపోయింది, మరి ఇంకెందుకు ఎన్నికలు పెడతలేరు? ఎన్నికలు పెట్టకపోవడానికి గల రీజన్స్ ఏమున్నాయి అసలు ప్రభుత్వానికి చెప్పండి అని చెప్తే వీళ్ళు చెప్పేటటువంటి పరిస్థితి కూడా లేదు. మరి ఎందుకు వీళ్ళు సర్పంచ్ ఎన్నికలు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలలో ఎందుకు వీళ్ళు పోతలేరు? ఎన్నికలు అంటేనే Congress ప్రభుత్వానికి ఎందుకు భయం అవుతుంది? ఆఖరికి కేసీఆర్ పేరుతోటి ఎన్నికలలోకి పోవడానికి ఎందుకు రెడీ అవుతుర్రు? అసలు జరుగుతున్నటువంటి పరిణామం ఏందనేది పిన్ టు పిన్ ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను బలంగా వీడియోలు చేయగలుగుతా, గట్టిగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తా. ఇక సబ్జెక్ట్లోకి పోతే కేసీఆర్ పేరుతోటి సర్పంచ్ ఎన్నికలకు, కేసీఆర్ పేరుతోటి ఎంపీటీసీ, కేసీఆర్ పేరుతోటి జెడ్పీటీసీ ఎన్నికలలో ప్రచారానికి దిగింది Congress. ఏం చేస్తారు అనేది సింపుల్గా నేను చెప్తా. ఇటు Congress, ఇటు Congress, ఇటేమో BRS. లాజిక్ పాయింట్లు చెప్తా మీకు, చాలా మంచి లాజిక్ పాయింట్లు ఉంటాయి. ఇక్కడ రేవంత్ అన్న, ఇక్కడ కేసీఆర్, వీళ్ళ లాజిక్లు ఎట్లున్నాయంటే, ఇప్పుడు Revanth Reddy అన్న ఏం చేస్తున్నాడు? వీళ్ళు ప్రభుత్వం అంటే Revanth Reddy ప్రభుత్వం రావడానికి కారణం ఏంది? ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు. తర్వాత కేసీఆర్ ఆల్రెడీ ఆరు గ్యారంటీలో ఉన్నటువంటి సగం కేసీఆర్ చెప్పిండు. కేసీఆర్ ఏం చేసిండు? మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు Revanth Reddy మేనిఫెస్టోని కాపీ చేసిండు కేసీఆర్ అని చెప్పి రకరకాలుగా మాట్లాడారు. కేసీఆర్ మేనిఫెస్టో కాపీ చేయలే, కేసీఆర్ పాత మేనిఫెస్టోని Congress కాపీ చేసిరు. కేసీఆర్ రెండు వేల రూపాయల పెన్షన్ అంటే వీళ్ళు నాలుగు వేలు అన్నారు. కేసీఆర్ దళిత బంధు పది లక్షలు అంటే వీళ్ళు పన్నెండు లక్షలు అన్నారు. నిరుద్యోగ భృతి కేసీఆర్ నాలుగు వేలు అంటే మేము ఐదు వేలు ఇస్తామన్నారు. తర్వాత వృద్ధులకు వాళ్ళకి వీళ్ళకి పెన్షన్లు మస్తు పెంచుతాం, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాం, ఆరోగ్యశ్రీ ఎక్కువిస్తాం, రకరకాలుగా మాట్లాడుతూ వచ్చినారు. కేసీఆర్ పాత సంక్షేమ పథకాలు, కేసీఆర్ పాతగా సంబంధించినటువంటి పథకాలను వీళ్ళు కొత్తగా కొంత ఒక ట్వంటీ పర్సెంటేజ్ థర్టీ పర్సెంటేజ్ పెంచి వీళ్ళు ప్రచారం చేసుకుని అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు ఏం జరుగుతుందంటే కేసీఆర్ పేరు వాడుకుంటారు వీళ్ళు, ఏది ఎన్నికలలో పోవడానికి. సింపుల్ ఏం చేస్తుంది ఇప్పుడు Congress కు సంబంధించినటువంటి సర్కార్ అంటే, ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలకు పోతున్నారండి. గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఇప్పుడు గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు ప్రచారం చేయాలి. ఇప్పుడు Congress ఏం పేరుతోటి పోతుంది ప్రచారానికి? Congress వాళ్ళు గ్రామాలకు పోయి ఎట్లా ఓట్లు అడుక్కుంటారు?
పోనీ Congress అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు ఇప్పుడు పద్దెనిమిది నెలలు నడుస్తుంది. ఇప్పుడు డిసెంబర్ వచ్చిందనుకో రెండు సంవత్సరాలు Congress కు పూర్తయిపోతుంది. కొన్ని మాట్లాడదాం. ఆరు గ్యారెంటీలలో మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పి ఇప్పటిదాకా ఇయ్యలే. మహిళల దగ్గరికి ఏం మొహం పెట్టుకొని Congress పార్టీ వాళ్ళు మాకు ఓట్లేమని చెప్పి అడుగుతారు? మహిళలను కోటీశ్వరులను చేస్తా అని చెప్పి రేవంత్ అన్న చెప్తున్నాడు. మరి మహిళలను కోటీశ్వరులను చేయడం పక్కన ముచ్చట పెట్టు, పక్కన పెట్టురు ముచ్చట. రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇస్తా అని చెప్పినటువంటి రేవంత్ అన్న ఎందుకు ఇయ్యలే? మహిళలను మేము మొత్తం అద్భుతం కోటీశ్వరులను చేస్తాం, మహిళలు వాళ్ళు ఎవరి మీద ఆధారపడొద్దు, వాళ్ళకి ఏమి ఇబ్బంది కావద్దు, మహిళల బాధలు మేము పట్టించుకుంటామని చెప్పినటువంటి ప్రభుత్వము రెండు వేల ఐదు వందల రూపాయలు ఇప్పటిదాకా ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఏం మోహం పెట్టుకొని మహిళల దగ్గర పోయి Congress ప్రభుత్వం మా కోటేయమని చెప్పి అడుగుతారు? ఇదొక అంశం. తర్వాత మహిళలకు స్కూటీలు, మేము స్కూటీ ఇస్తామని చెప్పి చెప్పినారండి. ఏం ముఖం పెట్టుకొని స్కూటీలు ఇయ్యలే మీరు, ఏం మొహం పెట్టుకొని పోయి ఓట్లు అడుగుతారు మాకు ఓట్లు వేయమని చెప్పి? తర్వాత కళ్యాణ లక్ష్మి, కళ్యాణ లక్ష్మి చెక్కులు అడపా దడపా పంచుతున్నారు. తర్వాత తులం బంగారం అని చెప్పిరండి. తులం బంగారం ఏం ముఖం పెట్టుకొని మహిళల దగ్గరికి పోయి ఓట్లేమని అడుగుతారు? తులం బంగారం ఎటుపోయింది? రకరకాలుగా చెప్పారు. ఇంకా మేము ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండరు, రెండు వందల యూనిట్ల కరెంటు, మహిళలకు ఏమి ఇబ్బంది ఉండదు, ఆర్టీసీ ఉచిత ప్రయాణం, ఇక ఎన్ని చెప్పిరంటే అన్ని డైలాగులు చెప్పారు. ఇప్పుడు Congress ఉన్నటువంటి పెద్ద బాధ ఏం మొహం పెట్టుకొని ప్రజలకు పోవాలి, ఏం మొహం పెట్టుకొని అడగాలి? రైతులకు పదిహేను వేల రూపాయల రైతు బంధు ఇస్తా అని చెప్పినటువంటి Congress ప్రభుత్వం అధికారంలోకి రాగానే పన్నెండు వేల రూపాయలు ఇచ్చారు, ప్లేట్ ఫిరాయించారు అప్పుడే. మొన్న Revanth Reddy పచ్చి అబద్ధం మాట్లాడుతున్నాడు జెండా ఎగిరేసినాక. జెండా ఎగిరేసిన రోజు పచ్చి అబద్ధం, ఇండిపెండెన్స్ డే నాడు ఆయన ఏం చెప్తున్నాడు, మేము పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పినాము, మా మేనిఫెస్టోలో కూడా పన్నెండు వేల రూపాయల హామీ ఇచ్చినామని చెప్పి పచ్చి అబద్ధం ఆడిండు. ఆయన అబద్ధం ఆడేటప్పుడు నాలిక మడతపడ్డది. అట్లా మాట్లాడొద్దు, అబద్ధాలు చెప్పొద్దు, అబద్ధానికే కోపం వచ్చి అబద్ధమే అబద్ధం ఆడనీయలే, గిట్లుంది అబద్ధం కథ. అంటే ఈ తరహాలో రేవంత్ అన్న మాట్లాడే కార్యక్రమం. తర్వాత పన్నెండు వేల రూపాయలు రైతు కూలీలకు, కౌలు రైతులకు ఇస్తా అని చెప్పిండు రేవంత్ అన్న, వచ్చినాయా? నాలుగు వేల రూపాయల పెన్షన్ Congress ప్రభుత్వం ఇస్తా అని చెప్పినారు. ఏం ముఖం పెట్టుకొని వృద్ధుల దగ్గరికి పోతారు? ఏం మొహం పెట్టుకొని ముసలవ్వల దగ్గరికి, ముసలాయన దగ్గరికి పోయి ఏం ఏం మొహం పెట్టుకుని ఓట్లు అడుగుతుంది Congress ప్రభుత్వము? ఏమని చెప్తుంది Congress ప్రభుత్వము? నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చినా ఓట్లేమని చెప్తారా? నిరుద్యోగుల దగ్గరికి పోయి మేము రెండు లక్షల ఉద్యోగాలు ఒక్క సంవత్సరంలో పూర్తి చేస్తామని చెప్పినటువంటి Congress పార్టీ లీడర్లు ఏం మొహం పెట్టుకొని పోయి నిరుద్యోగుల దగ్గర మీరు ఓట్లు అడుగుతారు? జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ సర్పంచ్ ఎన్నికలలో కానీ ఇప్పుడు ఊళ్ళో ఉన్నటువంటి వ్యక్తులు చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు. జాబ్ నోటిఫికేషన్ ఎన్ని ఇచ్చారు, జాబ్ క్యాలెండర్లు ఎన్ని ఇచ్చారు, ఉద్యోగాలు ఎన్ని వచ్చినాయి, మీరు ఏం చేసినారని మీకు ఓట్లు వేయాలని నిరుద్యోగులు తిరుగుబాటు చేస్తే అడిగితే ఏం చెప్తారు వీళ్ళు సమాధానం? Congress వాళ్ళు ఏం చెప్పుకుంటారు? Revanth Reddy దగ్గర ఏం ఆన్సర్ ఉంది, ఏం మాట్లాడతాడు? ఇది పెద్ద క్వశ్చన్ మార్క్. దీంట్లో ఏది రెండు లక్షల ఉద్యోగాలు ఒకటి, నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి, వీళ్ళు చెప్పినటువంటి డైలాగే. మరి నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇచ్చిర్రా?
ఇప్పుడు నిరుద్యోగుల దగ్గర పోయి ఏం చెప్తారు, ఏం మాట్లాడతారు? ఇది క్వశ్చన్ మార్కే. రైతులకు మేము పన్నెండు వేల రూపాయల రైతు బంధు ఇచ్చినాం రేవంత్ అనే చెప్తున్నటువంటి మాట. Revanth Reddy సొంత కొడంగల్ నియోజకవర్గంలోనే ఐదు వందల అరవై మందికి ఇంకా రైతు బంధు రాలేదట. మరి రైతుల దగ్గర పోయి ఏం మొహం పెట్టుకొని ఓట్లు అడుగుతారు? యూరియా బత్తాలు లేక రైతులు మొత్తం అతలాకుతలం అవుతారు, రోడ్ల మీద కూర్చునేటటువంటి పరిస్థితి. ఏం ముఖం పెట్టుకొని రైతుల దగ్గర పోయి ఓట్లు అడుగుతారు? ఇప్పుడు Congress ఉన్నటువంటి బాధ ఏంది అంటే, ఎందుకు భయపడుతున్నారు ఎలక్షన్స్ అంటే వీళ్ళకి ఎందుకు భయం అవుతుందంటే, ఎట్లా పోదాం, ఏం చేద్దాం, రోడ్లు కొట్టుకుపోయినాయి, కొత్తగా కట్టిన డ్యాములు చెక్ డ్యాములు కొట్టుకుపోయినాయి, లేకపోతే మేము ఈ రెండు సంవత్సరాలలో ఎంత అప్పు చేసినామంటే రెండు లక్షల కోట్లు అప్పు చేసినాం. ఈ అప్పులో కొత్త బిల్డింగ్ కట్టింది లేదు, కొత్త కాలేజీ లేదు, కొత్త స్కూలు లేదు, కొత్త హాస్టలు లేదు, కొత్త బిల్డింగ్లు లేవు, ఏం లేదు. ఓ సీసీ రోడ్డు రోడ్డు కతో గూడో ఓ బయడో ఏమైనా కట్టిండా, ఓ హాస్పిటల్లో కట్టిండా? ఎక్కడ గొంగడు అక్కడే ఉన్న స్కూలు కూలగొట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు ఇంకా. కాబట్టి Revanth Reddy పైన జనం సీరియస్గా ఉన్నారు, కోపంతో ఉన్నారు, ఏం చేయాలో అర్థమైతలేదు. ఇప్పుడు ఈ టైంలో ఇంకా ఇప్పుడు నెక్స్ట్ మంత్ థర్టీ లోపు ఎలక్షన్ అన్నారు కదా, సెప్టెంబర్ సెప్టెంబర్ థర్టీ లోపు ఎలక్షన్స్ అంటారు కదా. ఎట్లున్న కథ అంటే ఇప్పుడు సెప్టెంబర్లోనే వీళ్ళు ఎలక్షన్స్ పెట్టిర్రు అనుకో, ఆల్రెడీ షెడ్యూల్ వీళ్ళు రిలీజ్ చేస్తురట, షెడ్యూల్ రిలీజ్ చేస్తారు వీళ్ళు, వీళ్ళంతా రెడీగా ఉన్నారు ఇప్పుడు. కానీ సెప్టెంబర్లోనే మనం ఎన్నికలకు పోతే జనాలు మరలబడతారు, జనాలు తిరుగుబాటు చేస్తారు, యూరియా బత్తాలు లేవు, రోడ్ల మీదకి వస్తారు, వర్షంలో తడుస్తున్నారు. తర్వాత ఇప్పుడు కామారెడ్డిలో అటు సైడ్ మొత్తం వరదలు వచ్చినాయి. రాష్ట్ర ప్రభుత్వం స్టాండ్ ఏంది? ప్రభుత్వం ఎవరిని కాపాడిర్రు? ప్రభుత్వం బోబెట్టే పరిస్థితి లేదు, ముఖ్యమంత్రి Revanth Reddy తిరిగే పరిస్థితి లేదు, గ్రౌండ్లో లేడు. గ్రౌండ్లోకి పోయి కాళేశ్వరం గురించి మాట్లాడుతున్నాడు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, Congress పార్టీకి సంబంధించిన లీడర్లు గ్రౌండ్ రియాలిటీలో కనబడే పరిస్థితి లేదు. ఎందుకు లేరు అనేది ఇప్పుడు రైతులు అడుగుతున్నటువంటి ప్రశ్న, జనాలు అడుగుతున్నటువంటి ప్రశ్న. ఇప్పుడు ఇవన్నీ పక్కన పెడదాం. kcr ని ఏమని వాడుకుంటారు తెలుసా వీళ్ళు? ఇప్పుడు ఏమని ఎన్నికలలో పోతున్నారు తెలుసా? మేము ఆరు గ్యారెంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు కొన్ని ఇచ్చినాము. ఏమంటారు ఇట ఇప్పుడు వీళ్ళంటే యాభై శాతం చేసినాము, ఇంకా యాభై శాతం చేయలే. ఈ యాభై శాతం చేయకపోవడానికి కారణం kcr. వీళ్ళు వీళ్ళ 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 మాట ఇదే, యాభై చేసినాం, యాభై చేయలే. యాభై చేయకపోవడానికి గల కారణం kcr అట. ఎందుకట అంటే kcr కాళేశ్వరం కట్టిండు kcr లక్ష కోట్లతోటి. ఈ కాళేశ్వరం మొత్తం కూలిపోయింది, కాళేశ్వరం ఆగమైపోయింది, ఉత్తగానే కట్టిండు kcr. kcr ఇష్టం ఉన్నట్లు ఏడు లక్షల కోట్లు అప్పు చేసిండు. ఈ అప్పును చదువుకోవడానికి నాకు మస్తు టైం పడుతుంది కాబట్టి అప్పులు కట్టుకోవాలి, అప్పులకు వడ్డీలు కట్టుకోవడానికి నా తన పైసలు లేవు కాబట్టి కారణం kcr. kcr వల్లనే మేము ఆరు గ్యారెంటీలు ఇవ్వలేకపోతున్నాం. kcr అప్పులు చేసిన అప్పులకు వడ్డీలు కట్టుకోవాలి, kcr చేసినటువంటి పెంటలు మేము తూడ్చుకోవాలి, వాటిని తూడ్చుకోలేక మేము జనాలకు ఏం చేయలేకపోతున్నాం. Congress పర్ఫార్మెన్స్ ఇట్లా.
నేనేమంటున్నా, కేసీఆర్ అప్పులు చేసిండు కాబట్టి మేము ఆరు గ్యారెంటీలు ఇవ్వలేకపోతున్నాం, కేసీఆర్ అప్పులు చేసిండు కాబట్టి నాలుగు వందల ఇరవై హామీలు ఇవ్వలేకపోతున్నాం, ఈ అప్పులను అన్ని క్లియర్ చేస్తాం, అయినా సరే ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాం, కొంత టైం ఇర్రి. మీరు గ్రామ పంచాయతీ ఎన్నికలలో Congress ఓట్లేసుడు తోటే మీకు రావాల్సినవి అన్నీ వస్తాయి, ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని చెప్పి మళ్ళీ ఇదో డ్రామా ప్లే చేస్తారు. కానీ కేసీఆర్ ఏడు లక్షల కోట్ల అప్పు అని చెప్తున్నారు కదా, కేంద్రమే చెప్పినారు. కేంద్రం కేంద్రానికి సంబంధించినటువంటి మంత్రి అంటే ఏది కేంద్ర ప్రభుత్వం నుండి వీళ్ళు తీసుకున్నటువంటి అంశం కేవలం రెండు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయల అప్పు మాత్రమే కేసీఆర్ అఫీషియల్గా తీసుకున్నాడట. రెండు లక్షల ముప్పై కోట్ల రూపాయల రెండు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయల అప్పు. వీళ్ళేమో ఏడు లక్షల కోట్ల అప్పు. పోనీ కేసీఆర్ ఏడు లక్షల కోట్ల అప్పు చేసిందని చెప్పి Congress వాళ్ళు చెప్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, కొత్త కలెక్టర్ ఆఫీసులు ఎవరు కట్టిర్రు, కొత్త కలెక్టర్ ఆఫీసు, కొత్త సెక్రటేరియట్ ఎవరు కట్టిర్రు, అంబేద్కర్ స్టాచ్యూ ఎవరు తెచ్చిర్రు, తర్వాత కేబుల్ బ్రిడ్జ్ ఎవరు తెచ్చిర్రు, తర్వాత ఇక్కడ పోలీసులకు సంబంధించినటువంటి ఆ టవర్స్ అది ఎవరు తెచ్చిర్రు, పోలీసులకు సంబంధించినటువంటి ఇక్కడ ఉంటుంది BRS పార్టీ ఆఫీస్ పక్కనే, అది ఎవరు కట్టించిర్రు, తర్వాత కొత్త స్కూల్స్ కొత్త స్కూల్స్ కొత్త మెడికల్ కాలేజెస్, కొత్తగా ఫ్లైఓవర్లు, తర్వాత కొత్తగా రింగ్ రోడ్లు, తర్వాత కొత్త కొత్తగా ప్రాజెక్టులు, కొత్త కొత్త కేబుల్ బ్రిడ్జిలు, ఇక కొత్త కొత్తగా ఎన్నో ఎన్నో చేసిన కొత్త కొత్త అన్ని కొత్త కొత్త. కేసీఆర్ ఆయన అధికారంలోకి వచ్చిందే ఆంధ్ర తెలంగాణ వేరైన తర్వాత, అంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో మన తెలంగాణ మనకు వచ్చిన తర్వాత కొత్త కొత్త సంసారం అప్పుడు సెట్ చేసుకుంటూ రావాలి. అప్పటికే మన ఆల్రెడీ మన రాష్ట్రం పైన భారం ఉంది, అప్పు ఉంది. మిగులు బడ్జెట్తో రాష్ట్రాన్ని ఇచ్చినా కూడా మన రాష్ట్రానికి సగం అప్పిచ్చిర్రు. ఒక లక్ష కోట్ల రూపాయల అప్పు అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు మీరు యాభై వేలు తీసుకోండి, మేము యాభై వేలు తీసుకోండి అని చెప్పి సగం అప్పు మన నెత్తి మీద పెట్టిర్రు. ఆ అప్పు తీర్చుకుంటూనే తర్వాత ఇక్కడ డెవలప్మెంట్ చేయాలి, మన తెలంగాణలో డెవలప్ చేసుకోవాలి. కొత్త సంసారాన్ని అప్పుడప్పుడే ఫ్రిడ్జ్ తెచ్చుకోవాలి, కూలర్ తెచ్చుకోవాలి, ఇల్లు కట్టియాలి, ఇల్లు కిరాయికి తీసుకోవాలి, సామాన్లు తెచ్చుకోవాలి. ఎంత ఉంటుంది కథ కొత్తగా పెళ్ళైనప్పుడు. ఇది కూడా అంతే. కేసీఆర్ ఏడు లక్షలు చేసిండు, పది లక్షలు చేసిండు, ఇరవై లక్షలు చేసిండంటే నాలుగు కోట్ల మంది జనం, ముప్పై మూడు జిల్లాలు, నూట పంతొమ్మిది నియోజకవర్గాలు, కొత్త కొత్త నియోజకవర్గాలు చేసిండు కేసీఆర్. తర్వాత కలెక్టర్ కొత్త భవనాలు, పోలీస్ స్టేషన్లు కొత్త కొత్త చేసుకుంటూ వచ్చిండు, షీ టీంలు పెట్టిండు, పోలీసులకు కొత్త వెహికల్స్, అన్ని రూపురేఖలన్నీ మార్చిండు. అవన్నీ మారుస్తే మరి టైం పడుతుంది కదా, అంత మారుస్తున్నప్పుడు టైం పడుతుంది కదా బేసిక్గా. మరి దాన్ని ఎందుకు పదే పదే ఎందుకు ప్రచారం చేస్తున్నారు? సింపుల్. ఇప్పుడు ఏం చెప్తున్నాడు రేవంత్ అన్న అంటే, కేసీఆర్ పేరుతోటి ఎట్లా పోతుండే ఎలక్షన్లో అంటే, కేసీఆర్ తప్పులు చేసిండు, ఆ తప్పులను మేము క్లియర్ చేసుకోవడానికి టైం పట్టింది. కేసీఆర్ ఇన్ని అప్పులు చేసిండు, ఆ అప్పులను క్లియర్ చేసుకోవడానికి మాకు టైం పట్టింది కాబట్టి ఇవన్నీ చేయలేకపోయినాం. కానీ ఇప్పుడు కేసీఆర్ చేసినటువంటి తప్పులన్నీ క్లియర్ చేస్తూ వస్తున్నాం. ఇప్పుడు ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలలో మాకు ఓట్లు వేస్తే మీకు ఇవన్నీ వస్తాయి. అర్థమవుతుందా? మహిళలకు రెండు వేల ఐదు వందలు రావాలంటే మన Congress పార్టీ ఎంపీటీసీ జెడ్పీటీసీని గెలిపించుకోర్రి, మన Congress పార్టీ సర్పంచ్ని గెలిపించుకోర్రి, మీకు అన్నీ వస్తాయి.
మన Congress కోటేస్తేనే ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ వస్తుంది, మన Congress కోటేస్తే నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుంది, ఇట్లా ప్రచారం చేస్తుర్రు. ఏమనంటే కేసీఆర్ పేరు గంతే, ఎక్కడ పో కేసీఆర్. కాళేశ్వరం అట్లా చేసిండు, లేకపోతే ఆ ప్రాజెక్ట్ ఇట్లా కట్టిండు, ఆ రోడ్ల మీద ఇట్లా చేసిండు, గొర్రెల స్కాము, బర్రెల స్కాము, దళిత బంధు విషయంలో స్కాము, కళ్యాణ లక్ష్మి విషయంలో స్కాము, పథకాల పైన స్కాము, మొత్తం ఇవే. వీళ్ళు ఏం అభివృద్ధి చేసినో చెప్పుకొని కొత్తలేరు. ఇప్పుడు సాధారణంగా అధికార పార్టీ ఏం చేయాలి, మేము పలానా అభివృద్ధి చేసినాం, అది చేసినాం, జనాలకు ఇది చేసినాం, అట్లు ఇచ్చినాం, ఇట్లు ఇచ్చినాం, మా వల్ల ఇంత లబ్ధి పడ్డారు, మా వల్ల మీరు ఇంత బాగుపడ్డారు, యో రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ప్రతి నెల ఇంత రెండు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ అదోటి ఇదోటి ఇస్తున్నాం, కాబట్టి మా ప్రభుత్వం గొప్పది, కేసీఆర్ కంటే మంచి ప్రభుత్వము, కేసీఆర్ కంటే మంచి పనులు చేస్తున్నాం, మాకు ఓట్లేమని చెప్పి అడుక్కుంటారు, అడుగుతారు ఓట్లు ప్రభుత్వం సాధారణంగా. కానీ ఈ ప్రభుత్వం అట్లా కాదు, అభివృద్ధి పక్కన పెట్టి కేసీఆర్ కారణం, మేము రెండు వేల ఐదు వందలు ఇత్తలేమంటే కేసీఆర్ కారణం ఆయననట, కేసీఆర్ అట. మేము నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇత్తలేమంటే కారణం కేసీఆర్, ఎందుకంటే ఆయన అప్పులు చేసిండు, ఆ అప్పులను మేము కట్టుకుంటున్నాం. అప్పులు కట్టుకోవాలంటే పైసలు కావాలి, మీకు పైసలు ఇస్తే అప్పులు కట్టుకోలేని పరిస్థితి. అందుకే రేవంత్ అన్న గతంలో రాష్ట్రం దివాలా తీసింది, ఆగమైపోయింది, చిన్నాభిన్నం అయిపోయింది, ఆర్థిక పరిస్థితులు బాగాలేవు రేవంత్ అన్న చెప్పిన మాట. ఇక్కడ రాష్ట్రం దివాలా తీసింది అంటాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి హెలికాప్టర్లో గిర్ర గిర్ర తిరుగుతూనే ఉన్నారు. ఒక్క గంటకు ఐదు లక్షల రూపాయలు హెలికాప్టర్ కిరాయి. మరి దుబారా ఖర్చుకున్నాయా పైసలు? ఆ వాళ్ళని తీసుకొచ్చారు కదా, అదేంది కాదా మిస్ వరల్డ్, వాళ్ళని మిస్ వరల్డ్ని తీసుకొచ్చి మిస్ వరల్డ్ కోసం పైసలు ఖర్చు పెట్టారు. ఎంత ఖర్చు పెట్టారు సార్? వాళ్ళని హెలికాప్టర్లు తిప్పుడు, వాళ్ళని అక్కడ తీసుకుపోవుడు, ఇక్కడ తీసుకుపోవుడు, అవి చూపించుడు, ఇవి చూపించుడు, బిల్డింగ్లు గిల్డింగ్లు అన్ని తిప్పుడు, అక్కడ దండగ ఖర్చు. తర్వాత ఇంకా కొత్త కొత్త చేసారు, సుందరీకరణ అని చెప్పి ఆ సౌత్ కొరియా నార్త్ కొరియా వేయరు, అక్కడ దండగ ఖర్చు. ఆ బీహార్లో Congress ప్రభుత్వం గురించి యాడ్స్ ఇప్పించుకుంటారు, కోట్ల రూపాయలు పెట్టి దండగ ఖర్చు. తెలంగాణలో యాడ్స్ దండగ ఖర్చు. దండగ ఖర్చులు ఎన్ని చేసారు మీరు? మస్తు చేసారు, మస్తుగా అంటే మస్తుగా. ఆ వన్ ఇయర్ సెలబ్రేషన్ అని దాదాపు వన్ ఇయర్ సెలబ్రేషన్ ఐదారు రోజుల పాటు మంచిగా డీజేలు, డప్పులు, కథ, దానికి దండగ ఖర్చు. దండగ ఖర్చులు కోకోలం చేసి చార్టెడ్ ఫ్లైట్లో రేవంత్ అని యాభై రెండు సార్లు ఢిల్లీకి పోయిండు. యాభై రెండు సార్లు. ఎవరి పైసలు? రేవంత్ అన్న జీతంలోకి వెళ్ళి కట్ అవుతాయా? మా పైసలే కదా. మరి కేసీఆర్ ఇన్ని అప్పులు చేసిండు, కేసీఆర్లోనే ఆరు గ్యారెంటీలు ఇత్తలేమంటే మీరెందుకు ఖర్చు పెడుతుర్రు? మీరు ఖర్చు పెట్టొద్దు కదా. మేము అన్ని సెట్ చేసుకుంటాం, మేము తెలివికల్లోం, Congress ఎప్పటి నుండి అధికారంలో ఉంది, చాలా పెద్ద పార్టీ మాది, మాకేం చేయాలో తెలియదా అని చెప్పిరు వీళ్ళు. ఇప్పుడు వచ్చి రాష్ట్రం దివాలా తీసింది, చిన్న భిన్నం అయిపోయింది. ఆ వాట్సాప్ ఉంటే బాగుండు కానీ వస్తుంది అన్న వాట్సాప్. రాష్ట్రం దివాలా తీసింది, ఆగమైపోయింది. ఇగో ఇగో ఇక చూడు, ఇగో ఆ బిఫోర్ ఎలక్షన్ ఆఫ్టర్ ఎలక్షన్ ఒక వీడియో చూపిస్తే చూడు.
దేశంలోనే అత్యధిక ఆదాయం ఉన్న రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం.
ఆదాయాన్ని సమకూర్చుకోవటంలో అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి Congress పార్టీకి ఇది పెద్ద సమస్య కాదు. దోపిడీకి గురి కాకుండా జాగ్రత్త ఫిల్ఫరేజ్ చేసి ఆదాయాన్ని పెంచుకొని ఆ వనరులతో ఈ సంక్షేమ కార్యక్రమాలు చేయడానికి మంచి అవకాశం.
అక్కడి సూర్యుడు ఇక్కడ మొలిసిన నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇచ్చి తీర్థము.
అంతే.
రాష్ట్ర ఆదాయము పెరిగింది. పెరిగిన
ఇప్పుడు రియాలిటీ చెప్తా నేను. ఇది అయిపోయిన తర్వాత రేవంత్ అన్న రియాలిటీ మాకు తెలుసు, ఏం చేయాలనో మేము అన్ని చేస్తాం, రాష్ట్రం చాలా అద్భుతంగా ఉంది, ఆర్థిక పరిస్థితులు బాగున్నాయి, కేసీఆరే చేస్తలేడు, కేసీఆర్ తోటి అయితలేదని చెప్పినటువంటి రేవంత్ అన్న BRS పోయి Congress కి వచ్చుతో ప్లేట్ ఫిరాయించిండు. ఇక చూడుర్రి,
ఆదాయాన్ని మేము దోసుకోకుండా, మేము దోపిడీకి పాల్పడకుండా పేదలకు పంచి పెడతాము. ఎలా అమలు చేయాలో మాకు తెలుసు. మీకేదైనా అనుమానం ఉంటే బహిరంగ చర్చ పెట్టండి.
అది బహిరంగ చర్చ పెట్టుర్రి, ఎట్లా అమలు చేయాలో మాకు తెలుసు, ఆరు గ్యారెంటీలు అమలు చేసి తీరుతాం, పైసలు ఉన్నాయి మా తాన మస్తుగున్నాయి, రేవంత్ అన్న చెప్పిన డైలాగు.
అన్నిటికీ ఆర్థిక లెక్కలతో పాటు సంపూర్ణంగా మేము ప్రజలకు వివరించి చెప్ రాష్ట్రం ఆర్థికంగా బాగా లేదు, అప్పు పుడతలేదు, అనా పైసా ఎవడు ఇస్తలేడు, ఎవరినైనా కలవడానికి పోతే బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తుర్రు తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను.
అంతే
ఎవడు ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు, వీడు వస్తే చెప్పులు కూడా ఎత్తుకుపోతాడేమో అన్నట్టుగా ఆ పరిస్థితి ఉంది దేశం ముందల.
చెప్పుర్రి, ఇక ఇక మీరే చెప్పాలి. అందుకే ఈ చూపిద్దామలే ఇది ఈ కథ అంతా. ఏం లేదు, వీళ్ళు సర్పంచ్ ఎన్నికలు పోనీకి రెడీ ఊర్రు Congress వాళ్ళు కూడా. కానీ ఏం ప్రచారం చేస్తారట అంటే, బేసిక్గా వినబడుతున్న చర్చ ఏంటంటే, ఆరు గ్యారెంటీలు ఎందుకు ఇవ్వలే అని జనాలు అడిగితే మీకు తెలియదా, kcr కాళేశ్వరం కట్టిండు, లక్ష కోట్లు అప్పు చేసిండు, లక్ష కోట్లు అవినీతి చేసిండు, kcr అన్ని అనవసరమైనవి చేసిండు, kcr అప్పు చేసి ఏడు లక్షల కోట్లు పది లక్షల కోట్లు అప్పు చేసిండు కాబట్టి వాటికి మేము వడ్డీలు కడుతున్నాం, kcr చేసిన పెంటకు మేము ఇబ్బంది పడుతున్నాం, అవన్నీ సదురుకుంటున్నాం, సదురుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వచ్చినాం, ఇంకా మీకు చేస్తాం, ఈసారి మీరు Congress కు పూర్తి స్థాయిలో ఓట్లేసి గెలిపిస్తే మీకు అన్ని అద్భుతాలు చేస్తాం, భూకంపం బద్దలు కొడతాం. ఇది వీళ్ళ వర్షన్. హైకమాండ్ కూడా పరిశానలో ఉన్నారు Congress హైకమాండ్. పుసుక్కున ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలలో గనక Congress కి తక్కువ సీట్లు వచ్చి BRS కి ఎక్కువ సీట్లు వచ్చినాయి అనుకో, పరిశాన్ పడుతుంది Congress. ఎందుకంటే గ్రామంలో బాగా నెగిటివిటీ ఉంది, గ్రామంలో జనాలు తిడుతురు ప్రభుత్వాన్ని. ఎందుకంటే ఇప్పుడు Congress ప్రభుత్వానికి ఎక్కువ సీట్లు వచ్చిందే గ్రామాలలో. ఈ హైదరాబాద్ సిటీ మొత్తం BRS కి ఫేవర్ సీట్లు వచ్చినాయి, దాదాపు ముప్పై సీట్లు వస్తే ఆ ముప్పైలో BRS సీట్లు మొత్తం హైదరాబాద్ అంతా. పల్లెటూర్లలో BRS కి ఎక్కువ సీట్లు రాలే. అదే పల్లెటూరులో Congress కి సీట్లు వచ్చి అదే పల్లెటూరులో ఇప్పుడు Congress పైన మరలబడుతున్నారు జనం. కాబట్టి ఆ పల్లెటూరులో వచ్చినటువంటి సీట్లు ఇప్పుడు పల్లెటూరులో పోయినాయి అనుకో గ్రామ పంచాయతీ ఎన్నికలలో పరువు పోతుంది. అది మీరు కాపాడుకోవాలి. ఏం చేస్తారో మాకు తెలియదు. ప్రతిపక్ష పార్టీల కంటే ఎక్కువ సీట్లు జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎన్నికలలో రావాలని చెప్పి హైకమాండ్ ప్రెషర్ పెడుతుంది Congress కి. కాబట్టి ఇప్పుడు Congress రెడీ అవుతున్నారు. ఎట్లా రెడీ? kcr పేరుతో ఎలక్షన్స్లో పోతున్నారు అంతే. కారణం kcr. మేము ఏం చేస్తలేమంటే కారణం kcr. kcr అప్పులు చేసిండు, kcr తప్పులు చేసిండు, చదువుకుంటున్నాం చదువుకుంటున్నాం ఇదే. ఇంకా మూడు సంవత్సరాలైనా చదువుకుంటూనే ఉంటారు వీళ్ళు. ఆ గుండీలు వేసుకుంటూనే ఉంటారు, ఇప్పుతారు వేసుకుంటారు, ఇప్పుతారు, గవే. ఇక చూద్దాం ఏం జరగబోతుందో.